జూలై 9వ తేదీన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జరగబోతుంది. ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం కార్మిక సంఘాలు ఏకదాటి మీదకి వచ్చి మోడీ అనుసరిస్తున్న కార్పొరేట్ విధానాలకు, మనువాద విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున సమ్మె జరగబోతుంది. కోట్లాది మంది కార్మికులు ఈ సమ్మెలో భాగస్వాములు కాబోతున్నారు. కాబట్టి ఈ తరుణంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సామాజిక శక్తులు కూడా ఈ పోరాటంలో భాగస్వాములు కావాలని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం విజ్ఞప్తి చేస్తుంది. మనం చూస్తున్నాం, ఈరోజు కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. కార్మికులకు స్వాతంత్ర్యం కంటే ముందు నుంచి ఉన్నటువంటి 29 కార్మిక చట్టాలని రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. మరి 4 లేబర్ కోడ్లు ఎవరి కోసం తీసుకొచ్చింది? ఆదాని అంబానీల ప్రయోజనాల కోసం తీసుకొచ్చింది. కార్మికులకు కనీస వేతనం ఇవ్వట్లేదు. ఈరోజు మీరు ఆలోచించండి, ఆదాని ఆస్తి ఒక రోజులో ఒక గంటకి 1600 కోట్ల రూపాయలు ఆస్తి సంపాదించబడుతుంది ఆదానికి. కానీ 22 కోట్ల మంది సగటున ఒక రోజుకి 375 రూపాయలతో బతుకుతా ఉన్నారు. మరి బిలో పావర్టీ లైన్ వెనకాల 42 కోట్ల మంది ఉన్నారు. ఒకవైపున పేదరికం పెరుగుతుంటే మరొక వైపున Adani Ambani ఆస్తులు పెరుగుతూ ఉంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం కోటీశ్వర్ల కొమ్ము కాస్తుంది తప్ప పేదవాళ్ళ పక్కన లేదు అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతున్నది. ఈ తరుణంలో మనం ఆలోచించాల్సింది ఏమిటంటే అట్టడుగు వర్గాలకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించాలి. ఈరోజు భారత రాజ్యాంగం వాళ్ళకు అడ్డుగోడగా ఉంది కాబట్టి ఈ రాజ్యాంగాన్ని కంప్లీట్గా రద్దు చేయాలని చెప్పి వాళ్ళు చూస్తా ఉన్నారు. కాబట్టి రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి జూలై 9వ తారీఖు నాడు జరిగే సమ్మెలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు పెద్ద సంఖ్యలో భాగస్వాములు కావాలని కోరుతున్నాను. అంతేకాదు, రిజర్వేషన్ రద్దు చేయాలనుకుంటుంది బీజేపీ సర్కార్. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చింది ప్రభుత్వం, కానీ దళితులకు ఉన్నటువంటి, గిరిజనులకు ఉన్నటువంటి, బలహీన వర్గాలకు ఉన్నటువంటి రిజర్వేషన్లను తొలగించాలనుకుంటుంది. డైరెక్ట్ తొలగిస్తే తీవ్రమైన ప్రతిఘటన వస్తుంది కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేట్ పరం చేయడం ద్వారా రిజర్వేషన్లు లేకుండా చేస్తా ఉంది. అందుకే మనం కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఈ సమ్మె సందర్భంగా ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నది. అట్లాగే కార్మికుల్లో అత్యధికులు అట్టడుగు వర్గాలకు సంబంధించిన వాళ్ళు, అసంఘటిత రంగ కార్మికులు ఉన్నారు. వాళ్ళందరికీ కార్మికులకి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా 26,400 రూపాయలు ఫర్ మంత్ ఇవ్వాలని చెప్పేసి ఉంది. దాన్ని అమలు చేయాలని చెప్పేసి కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం డిమాండ్ చేస్తా ఉంది. అందుకే భారత రాజ్యాంగ రక్షణ, లేబర్ కోడ్లు రద్దు చేయాలని, రైతు పంటలకు గిట్టుబాటు ధర ఇవ్వాలని, వ్యవసాయ కూలీలకు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలి, 200 రోజులు పనిదినాలు, సగటున ఒక రోజు కూలీ 600 రూపాయల చొప్పున ఇవ్వాలని, ఇట్లాంటి ముఖ్యమైనటువంటి డిమాండ్స్ ఆధారంగా రేపు 9వ తారీఖు నాడు జరగబోయేటువంటి సార్వత్రిక సమ్మెలో దళితులు, ఇతర సామాజిక సంఘాలు కూడా ఇదొక దేశభక్తియుతమైనటువంటి కార్యక్రమం కాబట్టి అందరూ భాగస్వాములు కావాలి. జూలై 9న జరిగేటువంటి సమ్మెలో భాగస్వాములు కావాలని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ విజ్ఞప్తి చేస్తున్నది.